నీకు నేనున్నా Part 10. రచన అంగులూరి అంజనీదేవి గారు. హరి ఫోన్లో చెప్పిన విషయానికి చాలా భయంతో మనోహర్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మనోహర్ ఇంటికొచ్చాడు. ఇదేనా ఇంటికొచ్చే టైం అంటూ మనోహర్ రాగానే విరుచుకుపడింది పద్మ. పోనీ వెనక్కి వెళ్ళ ఇంకో గంట ఆగిరానా అన్నాడు నవ్వుతూ మనోహర్. అతను చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉన్నాడు. ఇదో సరసం మళ్ళీ, మీరెళ్ళి 4 రోజులైంది, చెప్పి వెళితే నాకేమనిపించదు, ఎక్కడో ఉంటారు వస్తారులే అనుకుంటాను. ఈ 4 రోజుల నుండి నేను సరిగ్గా తిండి కూడా తినలేదు తెలుసా అంటూ మనోహర్ లోపలికి రావడానికి దారి ఇచ్చింది పద్మ. నీతో ఇదే పెద్ద తలనొప్పి, అదేమంటే టక్కున తిండి మానేస్తావు, నేనెక్కడికి పోతాను చెప్పు, నన్ను చూస్తుంటే నీకు తప్పిపోయేవాడిలా కనిపిస్తున్నానా, అసలేంటి నీ భయం? అయినా ఎప్పుడు ఫోన్ చేసినా ఎంగేజ్ వస్తుంది, అందుకే మా ఆఫీస్ ప్యూన్ని పంపాను నిన్ను చూసి రమ్మని, వచ్చాడా అంటూ లోపలికెళ్ళాడు మనోహర్. వచ్చాడులేండి, మీరు లేని టైంలో నాకు ఫోన్ వచ్చింది, భయపడిపోయాను, అందుకే ఫోన్ తీసి పక్కన పెట్టాను అంది పద్మ. మాట్లాడకుండా ఫ్రెష్ అప్ అయి వచ్చాడు మనోహర్. ఆ ఫోన్ విని హడలిపోయాను అంది పద్మ. ఎందుకు హడలిపోవడం అన్నాడు. వాడెవడో ఫోన్లో మీ గురించి మధురిమ గురించి బ్యాడ్గా చెప్పాడండి అంది. వాడి పేరేమిటో కనుక్కోలేకపోయావా, కేసు వేసేవాడిని అన్నాడు. అడగలేదు, కానీ మళ్ళీ ఫోన్ చేసి ఏమన్నాడో తెలుసా, మధురిమను చంపేశా అన్నాడు అంది పద్మ. అవునా, ఆ గొంతు వింటే నువ్వు మళ్ళీ గుర్తుపట్టగలవా వెంటనే అడిగాడు మనోహర్. వద్దు బాబోయ్, ఆ గొంతును నేను మళ్ళీ వినలేను, ఇంకా ఏం చెబుతాడో ఏమో అని అప్పటి నుండి ఫోన్ రిసీవర్ని పక్కన పెట్టేశా. అందుకే మీరు నాకు ఫోన్ చేసినా ఎంగేజ్ వచ్చింది, ఎప్పుడూ నేనింత భయపడలేదు అంది పద్మ భయపడుతూ. ఆలోచిస్తున్నాడు మనోహర్. మధురిమను చంపానని పద్మకు ఎవరు ఫోన్ చేసుంటారు? అంత అవసరం ఎవరికుంది? అతను చెప్పింది నిజమే అండి. ఎవరండి ఆ మధురిమ అడిగింది పద్మ. ఉన్న తలనొప్పులు చాలక మళ్ళీ ఇదో తలనొప్ప అని మనసులో అనుకుని ఏమో నాకెలా తెలుస్తుంది అంటూ డైనింగ్ దగ్గరికి వెళ్ళాడు మనోహర్. అవునులేండి, ఆవిడెవరో మీకెలా తెలుస్తుంది? వాడేదో వాగాడని నేను నమ్ముతానా? మిమ్మల్ని అనుమానిస్తానా? కళ్ళు పోతాయి నాకు అని అనుకుంటూ డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్న మనోహర్కి వడ్డిస్తూ కూర్చుంది పద్మ. కాలం మరింత వేగంగా కదులుతుంది. ఆఫీస్ పని మీద హైదరాబాద్ వెళ్ళాడు మనోహర్. పని పూర్తయ్యాక తన కొడుకు రాహుల్ కోసం క్రికెట్ బాల్ బ్యాట్ కొన్నాడు. కౌంటర్లో బిల్ పే చేసి వస్తుంటే దారిలో కృష్ణ కలిశాడు మనోహర్కి.
బాగున్నావా కృష్ణ? ఎంత కాలమైంది నిన్ను చూసి, ఇప్పుడేం చేస్తున్నావు, పెళ్ళి పిల్లలు వగైరా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు మనోహర్. బాగున్నాను మనోహర్, పెళ్ళయింది, ఒక పాప, LKG చదువుతోంది, లేటుగా పుట్టింది. ఇక నీ సంగతులు చెప్పు, పద్మ ఎలా ఉంది అడిగాడు కృష్ణ. బావుందిరా కృష్ణ అన్నాడు మనోహర్. ఈ బాలు బ్యాటు ఎవరికిరా అడిగాడు కృష్ణ. నా కొడుకు రాహుల్కి కృష్ణ, ఇప్పుడు 10th చదువుతున్నాడు. క్రికెట్ ఆడడం అంటే చాలా ఇష్టం రాహుల్కి అంటూ గోల్డ్ షాప్లోకి దారి తీశాడు మనోహర్. అక్కడ చాలా చూశారు. మనోహర్కి వసంతహారం నచ్చింది. ఇది మధురిమకి బాగుంటుందిరా కృష్ణ, మధు కోసం ఇది తీసుకుంటాను అన్నాడు మనోహర్. ఉలిక్కిపడి చూశాడు కృష్ణ. మధురిమను నువ్వింకా మరచిపోలేదా మనోహర్ అడిగాడు ఆశ్చర్యపోతూ కృష్ణ. మరచిపోతే ఊరుకుంటుందా కృష్ణ అన్నాడు జోక్గా. ఊరుకోదని నువ్విలా పిచ్చివాడిలా మధురిమ కోసం అది కొంటాను ఇది కొంటాను అంటూ షాపుల్లో కూర్చొని కలవరిస్తుంటావా? ఇంకా ఎంతకాలం నువ్విలా ఊహల్లో విహరిస్తుంటావు మనోహర్ అంటూ బాధగా చూశాడు కృష్ణ. ఊహల్లో విహరించడమా? ఓ నీకు తెలియదు కదూ, మధురమ్మ ఇప్పుడు నా భార్యరా అన్నాడు మనోహర్. కృష్ణ నమ్మలేదు. మనోహర్ వైపు వింతగా చూశాడు. కృష్ణ తన వైపు ఎందుకలా చూస్తున్నాడో అర్థమై నవ్వుతూ కృష్ణ భుజం తట్టాడు. మనోహర్ అక్కడి నుండి లేచి కౌంటర్ దగ్గర బిల్ పే చేసి మధురిమ కోసం వసంతహారం తీసుకున్నాడు. బొమ్మన శారీస్కి వెళదాం కృష్ణ అని మనోహర్ అనగానే ఇద్దరూ కలిసి బొమ్మన శారీస్కి వెళ్ళారు. పద్మకి మధురిమకి విడివిడిగా 2 శారీస్ కొన్నాడు మనోహర్. ఈసారి కృష్ణ మాట్లాడలేదు, చూస్తున్నాడు. కొద్ది దూరం వెళ్ళి ఇద్దరు ఓ రెస్టారెంట్లో కూర్చున్నారు. వెయిటర్ రాగానే ఆర్డర్ చెప్పి మధురిమను నేను పెళ్లి చేసుకున్న మాట వాస్తవం కృష్ణ, ఊహ కాదు, రాహుల్ మధురిమకు పుట్టాడు, పద్మకు పిల్లలు లేరు అన్నాడు మనోహర్. ఇప్పుడు నమ్మాడు కృష్ణ. మరి పద్మకెందుకు వసంతహారం కొనలేదు అన్నాడు. పద్మకి వసంతహారం ఉంది కృష్ణ, పెళ్లిలో అమ్మ ఇచ్చింది, అందుకే కొనలేదు. మధుకి ఈ మధ్యనే ఒక్కొక్కటి కొంటున్నాను అన్నాడు మనోహర్. మంచి పని చేస్తున్నావు మనోహర్ అన్నాడు కృష్ణ మనస్ఫూర్తిగా. సంతృప్తిగా చూశాడు మనోహర్. వృత్తిరీత్యా ఇప్పుడు మనోహర్ స్టేటస్ పెరిగింది, ప్రమోషన్స్ వచ్చాయి. దానికి కారణం అతని శక్తి సామర్థ్యాలే. కృష్ణను చూస్తుంటే మనోహర్కి తనతో చదువుకున్న వాళ్ళంతా గుర్తొచ్చారు. ఇప్పుడు కృష్ణను చూసినట్లే వాళ్ళను కూడా చూడాలని ఉంది. కృష్ణ, మనతో చదువుకున్న వాళ్ళందరినీ చూడాలని ఉందిరా. వాళ్ళంతా ఎక్కడెక్కడున్నారో, ఏం చేస్తున్నారో, నీకెవరైనా టచ్లో ఉన్నారా అంటూ తనతో చదువుకున్న వాళ్ళందరినీ గుర్తు చేశాడు మనోహర్.
తలా ఓ చేట సెటిల్ అయ్యారు మనోహర్. అందరూ మంచి పొజిషన్లోనే ఉన్నారు, ఒక హరి తప్ప. అవునా? అయితే నువ్వు అప్పుడప్పుడు అందరినీ కలుస్తుంటావన్నమాట. గుడ్ అన్నాడు మనోహర్. లేదు మనోహర్, హరికి పెళ్ళయింది. హరి పెళ్ళిలో అందరం కలుసుకున్నాం అంతే. ఆ తర్వాత మళ్ళీ కలుసుకోలేదు. రామకృష్ణ మాత్రం అప్పుడప్పుడు కలుస్తుంటాడు. హరి ఉండేది రామకృష్ణ ఇంటి పక్కనే. నేను వెళ్ళినప్పుడు హరి గురించి రామకృష్ణ చెబుతుంటాడు అన్నాడు కృష్ణ. హరి ఇప్పుడు ఎలా ఉన్నాడు కృష్ణ? అడిగాడు మనోహర్. హరి మనస్తత్వం నచ్చకపోయినా ఎందుకో హరి గురించి అడిగి తెలుసుకోవాలనిపించింది మనోహర్కి. ఎలా ఉన్నాడంటే ఏం చెప్పాలి మనోహర్, హరి చేసుకున్నది హరికే చుట్టుకుంది అన్నాడు కృష్ణ. అంత చుట్టుకునే పని హరి ఏం చేశాడు కృష్ణ? అడిగాడు మనోహర్. ఏమో మనోహర్, ఏం చేశాడో తెలియదు. హరి బేతంచెర్లలో జాబ్ చేస్తూ ఉన్నట్టుండి అదృశ్యమయ్యాడట. ఇంట్లో వాళ్ళు అతి కష్టం మీద హరిని వెతికి పట్టుకున్నారు. ఇంటికి తీసుకొచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేస్తే దారికొస్తాడని, ఇంటి పట్టునే ఉంటాడని వాళ్ళ ఉద్దేశం. కానీ అన్నాడు. కానీ ఏమైంది, మళ్ళీ అదృశ్యమయ్యాడా అన్నాడు మనోహర్. లేదు మనోహర్, పెళ్ళైన 6 నెలలకే ఆ హరికి ఆడపిల్ల పుట్టింది అన్నాడు కృష్ణ. షాక్ అయ్యాడు మనోహర్. అదేంటి కృష్ణ, పెళ్ళైన 6 నెలలకే ఆడపిల్ల పుట్టిందా? అదెలా సాధ్యం? వైద్యరంగం ఈ విధంగా కూడా ఎదిగిందా అన్నాడు మనోహర్. వైద్యరంగమా పాడా, హరి పెళ్ళాం పెళ్ళికి ముందు ఎవరినో ప్రేమించి తొందరపడిందంట. గుట్టు చప్పుడు కాకుండా హరికిచ్చి పెళ్లి చేశారు అన్నాడు కృష్ణ. ఇంట్రెస్ట్గా విన్నాడు మనోహర్. అప్పట్లో హరి ప్రవర్తన ఎలా ఉండేదో గుర్తొచ్చి మనోహర్కి అనవసరంగా ఆడపిల్లల్ని ఏడిపించిన హరికి ఇప్పుడు తగిన శాస్తి జరిగిందంటావా కృష్ణ, లేక ఇంకా బ్యాలెన్స్ ఏమైనా ఉందంటావా అంటూ కృష్ణ ముఖంలోకి చూశాడు మనోహర్. బ్యాలెన్స్ సంగతి పైవాడు చూసుకుంటాడు, మనవాడు మాత్రం పాప పుట్టగానే హాస్పిటల్లో పెద్ద హడావుడి చేశాడట. హడావిడి దేనికి అడిగాడు మనోహర్. నాకు పెళ్ళయి 6 నెలలే అయ్యింది, ఈ పాప ఎలా పుట్టింది అంటూ డైరెక్ట్ వాళ్ళ అత్తగారి పీక పట్టుకున్నాడట. ఆవిడ అవస్థ చూసి ఆ ఊరి వాడవాళ్ళంతా హరి చుట్టూ చేరి హరిని పట్టుకొని ఆపి ఆవిడను కాపాడారట అన్నాడు కృష్ణ. అవునా, అంత చేశాడా హరి? అయినా హరి అంతటితో ఊరుకునే రకం కాదే అన్నాడు మనోహర్. ఊరుకోక ఏం చేస్తాడు మనోహర్? ఆ ఆడవాళ్ళ తెలివి ముందు హరి ఎంత చెప్పు, హరి లాంటి వాళ్ళను ఈజీగా మాయ చేస్తారు వాళ్ళు. అది వాళ్లకు పెద్ద లెక్క కాదు. లెక్క కాకపోయినా మనకు తెలిసి ఇలాంటి వాటికి హరి ఆగే రకం కాదుగా, ఎలా ఆగాడు అన్నాడు.
ఎలా అంటే బిడ్డ ఎన్ని నెలలకి పుడితే ఏముంది బాబు, ప్రాణాలతో పుట్టిందా లేదా అనేదే మనకు కావాలి. నీ అదృష్టం బాగుండి నీ బిడ్డ ప్రాణాలతో ఉంది. డాక్టర్లు కూడా అదే అంటున్నారు. 5 నెలలకి కూడా పుట్టే వాళ్ళే ఉన్నారట. తప్పులేదు, కాలం మహిమ, మందుల ప్రభావం. రోజు మనం పేపర్లలో చూసే వింతల్లో ఇదో వింత. ఇప్పుడు నీకు పుట్టింది వింత శిశువు. ఎంత అయినా నీది దొడ్డు గీత నాయనా అంటూ హరి చేతిలో గీతలు చూస్తూ కూర్చుందట. వాళ్ళలో ఒక పెద్దావిడ నవ్వాడు మనోహర్. వాళ్ళు ఎంత చెప్పినా హరి ఎలా నమ్మాడు కృష్ణ? ఆ పెద్దావిడ వీడి చేతిలో గీతలు చూడగానే బెలూన్లా ఉబ్బాడా ఏం? అయినా వీడు జగత్కంత్రిగాడు, పోలికలు చూసుంటాడే అన్నాడు మనోహర్. అది కూడా అయిందట మనోహర్. హరి పాప ముఖంలోకే చూస్తూ ఏదో వెతుకుతున్నట్లే కూర్చున్నాడట. అది చూసి హరి దగ్గరికి ఇంకో పెద్దావిడ వచ్చిందట. పసికూనలో పోలికలు స్పష్టంగా ఏర్పడవు హరి. ఇదిగో చూడు, ఈ కళ్ళు, ముక్కు, మూతి వాళ్ళమ్మవి, కాళ్ళు చేతులు పొడవుగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ మేనమామవి, రంగు మాత్రం వాళ్ళ తాతయ్యది. మా రోజుల్లో ఆ రంగు చూసి వాళ్ళ తాతయ్య వెంట పడని అమ్మాయి లేదనుకో, అంత మంచి రంగు. ఇదిగిదిగో ఈ బుగ్గలు చూడు, అచ్చు నీ బుగ్గలే, ఇందులో డౌటే లేదు, ఎంత ముద్దొస్తుందో చూడు అంటూ పాపను తీసి హరి చేతిలో పెట్టిందట. వాళ్ళ ఊరిలో ఆవిడ మాటకి తిరుగులేదట అన్నాడు కృష్ణ. చచ్చింది గొర్రె, ఎలా ఉండే హరి ఎలా అయ్యాడు? ఆడవాళ్ళంతా చేరి భలే పెట్టారు హరి నెత్తిన కుచ్చుల టోపీ. ఎలాగైతేనేం హరికి మాత్రం తగిన పెళ్ళే జరిగింది అన్నాడు మనోహర్. నిజమే మనోహర్, ఎవరి బిడ్డనో ముందు పెట్టుకొని ముద్దులాడాలి, జీవితాంతం పోషించాలి. తను సంపాదించే ప్రతి పైసా మీద ఆ బిడ్డకి అధికారం ఇవ్వాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఎవరి రక్తాన్నో తన రక్తంగా భావించి మమకారం చూపాలి. ఇదంతా హరి మనస్ఫూర్తిగా చేసే ఉండాడంటావా అన్నాడు కృష్ణ. హరికి అసలు మనసుంటే కదరా అన్నాడు మనోహర్. నువ్వు చెప్పింది నిజమే మనోహర్. ఇప్పుడు హరి కూతురు 10th చదువుతోంది, ఒక క్లాస్ జంప్ రామకృష్ణ చెప్పాడు అన్నాడు కృష్ణ. ఇష్టం లేకపోయినా హరి గురించి చాలా ఆసక్తికరమైన విషయాన్ని విన్నట్టుగా ఫీల్ అయ్యాడు మనోహర్. హైదరాబాద్ నుండి నేరుగా మధురిమ దగ్గరికి వెళ్ళాడు మనోహర్. తండ్రిని చూడగానే దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు రాహుల్.
మనోహర్ బుగ్గపై ముద్దు పెట్టాడు. మనోహర్ ముఖం వెలిగిపోయింది. మనోహర్ని రాహుల్ అలా ముద్దు పెట్టుకునే సందర్భాలు చాలా ఎక్కువగా వస్తుంటాయి. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు గర్వంగా భార్య వైపు చూస్తుంటాడు మనోహర్. మిమ్మల్నే కాదులేండి, వాడికి టేస్ట్గా వండి పెట్టినప్పుడు నన్ను కూడా అలాగే ముద్దు పెట్టుకుంటాడు అంటుంది మధురిమ. బాలు బ్యాట్ పట్టుకొని తన ఫ్రెండ్స్తో గ్రౌండ్కి వెళ్ళాడు రాహుల్. రాహుల్ అలా బయటికెళ్ళినప్పుడు మనోహర్కి మధురిమతో ఏకాంతం దొరుకుతుంది. ఎంత టైం ఆమెతో గడిపినా, ఎన్ని కబుర్లు చెప్పినా ఇంకా చాలదనే అనిపిస్తుంది మనోహర్కి. ఈ శారీ చూడు మధు, ఎలా ఉందో, నీకు నచ్చుతుందనే తెచ్చాను అంటూ శారీ ఉన్న కవరు మధురిమకి ఇచ్చాడు మనోహర్. ఆ శారీని చూడగానే సంబరపడింది మధురిమ. దాన్ని అలాగే గుండెలకి హత్తుకుంది. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం అంది. నేనంటే కదా నీకిష్టం, ఆ కలర్ అంటే ఇష్టమని నాతో ఎప్పుడూ చెప్పలేదు నువ్వు అన్నాడు నవ్వుతూ. ఆ మాటకొస్తే ఈ ప్రపంచంలో మీకన్నా నాకు ఇష్టమైంది ఏదీ లేదు అంది మధురిమ మనోహర్నే చూస్తూ. ఆమెనలాగే దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకున్నాడు మనోహర్. ఊపిరాడని ఆ దగ్గరితనంలో ఏదో అంతు తెలియని ఊరట కలిగింది మధురిమకు. నీకు ఇంకో గుడ్ న్యూస్ మధు, నేనిప్పుడు ప్రాజెక్ట్ డైరెక్టర్ని అయ్యాను. ఈ సందర్భంగా ఇది నీకు కానుకగా తెచ్చాను అంటూ వసంతహారం ఇచ్చాడు. ఆ మోడల్ మధురిమకి బాగా నచ్చింది. పెట్టుకొని చూపించింది. బాగున్నట్లనిపించింది మనోహర్కి. నాకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యింది మధు, ఆర్డర్స్ కూడా వచ్చాయి. మనం వెళ్ళి మళ్ళీ హైదరాబాద్లో ఉండబోతున్నాం. నీకు హైదరాబాద్ వెళ్ళడం ఇష్టమేగా అన్నాడు మనోహర్. ఇష్టమే. ఎప్పుడు వెళ్తున్నాం? 1-2 రోజుల్లో వెళదాం. ఎలా వీలవుతుంది? రాహుల్కి 10th exams కదండి, ఇంకో నెల వరకు బాబుని డిస్టర్బ్ చేయడానికి లేదు అంది మధురిమ. అంతవరకు మీరిక్కడే ఉండండి మధు, ముందు పద్మను తీసుకెళ్తాను, ఆ తర్వాత మీకోసం ఓ ఇల్లు చూసి పెడతాను. రాహుల్కి ఎగ్జామ్స్ అయిపోగానే మీరు కూడా హైదరాబాద్ రావచ్చు అన్నాడు మనోహర్. ఏంటి డాడీ హైదరాబాద్ అంటున్నారు అంటూ అప్పుడే లోపలికొచ్చాడు రాహుల్. వర్షం పడుతుంటే ఆట ఆగిపోయి ఇంటికొచ్చాడు రాహుల్. హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిన విషయం రాహుల్కి చెప్పాడు మనోహర్. రాహుల్ హ్యాపీ ఫీల్ అయ్యాడు. హైదరాబాద్ అంటే రాహుల్కి చాలా ఇష్టం. ఒకసారి మనోహర్తో వెళ్ళి ఐమాక్స్ Snow World, Hyderabad Central, NTR Gardens, Ramoji Film City చూసి వచ్చాడు. చిన్న రిక్వెస్ట్ డాడీ, అక్కడ మా కోసం తీసుకునే ఫ్లాట్ మాత్రం ఆఫీస్కి దగ్గరలా ఉండేలా చూసుకోండి అన్నాడు రాహుల్. ఎందుకు రాహుల్ అంటూ ప్రేమగా దగ్గరికి తీసుకున్నాడు మనోహర్. మీరు కనిపించడం ఆలస్యమైతే మమ్మీ భయపడుతుంది డాడీ, నాకు తెలియకుండానే ఏడుస్తుంది, నేను చాలాసార్లు చూశాను అన్నాడు. మీ మమ్మీ బాగా సెన్సిటివ్, అయినా ఇప్పుడు భయపడదులే, నువ్వున్నావు కదా నాన్న అన్నాడు మనోహర్. ఎంత నేనున్నా మీరున్నట్లు ఉంటుందా డాడీ అన్నాడు రాహుల్. రాహుల్ మాటలు అక్షరాల నిజమని మనోహర్కి తెలుసు. సరే రాహుల్, ఈసారి మీరుండే ప్లాట్ నాకు దగ్గరలో ఉండేలా తీసుకుంటాను అన్నాడు మనోహర్. పెద్దమ్మతో మేము కలిసి ఉండడానికి వీలు కాదా డాడీ అడిగాడు రాహుల్. వీలు కాదు నాన్న, నాకు మీరున్నట్టు మీ పెద్దమ్మకు తెలియదు. అలా తెలియకూడదని మా దగ్గర మాట తీసుకుంది మీ నానమ్మ. అందుకే మీరున్నట్లు పెద్దమ్మకే కాదు నా సైడ్ ఎవ్వరికీ తెలియదు. తెలిస్తే ఏమవుతుందని నువ్వు నన్ను అడగొద్దు. ఎందుకంటే ఇలా ఉండాలి అనుకున్నాక అలా ఉంటేనే మనశ్శాంతిగా ఉంటుంది, అర్థం చేసుకో అన్నాడు మనోహర్. తండ్రి మాటకి విలువ ఇస్తాడు రాహుల్. అంతేకాదు రాహుల్కి తండ్రి అంటే చాలా ఇష్టం, గౌరవం. తండ్రి ఏదైనా బాగా ఆలోచించి చేస్తాడన్న నమ్మకం. అందుకే అలాగే డాడీ అన్నాడు. అప్పుడు మధురిమ అక్కడే ఉంది. రాహుల్, నువ్వు ఎగ్జామ్స్ బాగా రాయి, నిన్ను పెద్ద చదువులు చదివించాలన్నదే నా కోరిక, మమ్మీ చెప్పినట్లు విను అంటూ రాహుల్ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు మనోహర్. అలాగే డాడీ. డాడీ మీరు ప్రాజెక్ట్ డైరెక్టర్ అయినందుకు కంగ్రాట్స్ అంటూ హ్యాపీగా ఫీల్ అయ్యాడు రాహుల్. Thanks నాన్న అంటూ రాహుల్ని తన గుండెలకి హత్తుకున్నాడు మనోహర్. వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే అవి మధుర క్షణాల్లాగా అనిపించాయి మధురిమకి. మనోహర్కి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యిందన్న విషయం తెలియగానే కర్నూలు వచ్చారు మాధవయ్య, తులసమ్మ. అమ్మమ్మ తాతయ్యను చూడగానే పద్మ చిన్న పిల్లల వాళ్ళను చుట్టేసింది. పద్మ తల్లిదండ్రులు కూడా వచ్చారు. పద్మ తండ్రి కరుణాకర్ రిటైర్ అయ్యారు. రవికి పెళ్లి చేసి ప్రస్తుతం రవి దగ్గరే ఉంటున్నారు కరుణాకర్, పార్వతి. రవి భార్య కరుణాకర్ని పార్వతిని సరిగ్గా చూడడం లేదు. మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న పార్వతి కోడలి దగ్గర ప్రత్యక్ష నరకం అనుభవిస్తోంది. కరుణాకర్ పరిస్థితి కూడా అలాగే ఉంది.
బ్యాంక్ ఎంప్లాయీగా ఒకప్పుడు ఆయన చేసిన పనులు ప్రశంసనీయం. ఇప్పుడేమో కోడలి పెత్తనంలో హీనాతి హీనం. పార్వతి తను పడుతున్న బాధల్ని తల్లిదండ్రులకి పద్మకి చెప్పుకొని కళ్ళనీళ్లు పెట్టుకుంది. కరుణాకర్ మాట్లాడలేదు. పార్వతి చెప్పేది నిజమే అన్నట్లుగా మౌనంగా కూర్చున్నాడు. మనోహర్ రాగానే అందరూ కలిసి కూర్చుని భోజనాలు చేశారు. పొలమంతా అమ్మకాన్ని పెట్టాంరా మనోహర్ అంటూ అందరూ వినేలా మనోహర్తో చెప్పాడు మాధవయ్య. దేనికి నాన్న అడిగాడు మనోహర్. ఈ వయస్సులో పొలం పనులు చేయించడం అంటే మాటలు కాదు మనోహర్. వండుకొని తినే ఓపిక కూడా లేదు మాకు. ఎవరైనా వండి పెడితే తిని కూర్చునే వయసులో ఉన్నాం మేమిప్పుడు అన్నాడు. తులసమ్మ కూడా అదే మాటలు అందరూ వినేలా అంది. అలాగే నాన్న, మీకెలా అనిపిస్తే అలా చెయ్యండి. మొదటి నుంచి వీడియో చూడని వాళ్ళు తప్పకుండా చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.